Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి బలమైన ఫ్రెండ్స్ మరి నాటు బెరికి సేద్యపు ఎద్దులను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. అలానే ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం సింగనగుట్టపల్లి నుంచి మరి రైతు బలిరెడ్డి గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు వెళ్తే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మాత్రం పక్కా గ్యారంటీ ఇస్తామని మనకు రైతన్నలు అయితే తెలియచేయడం అయితే జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి సుడి చుక్కల విషయాల్లో కూడా మరి ఏమాత్రం డౌట్ లేదు, తప్పులు లేవని చెప్పారు. బలమైన సేద్యపెద్దులు. అలానే ఫ్రెండ్స్, మరి ప్రైస్ పెట్టేది వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలుగా చెప్తున్నారండి. మరి రేట్ కూడా ఫిక్స్ ఆట, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందని తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వీరి లొకేషన్ వెళ్తే మరి వీటి సేద్యపు పనుల వివరాలు చూసినాక కూడా మరి రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చు అని తెలియచేయడం అయితే జరిగింది. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు బలి రెడ్డి గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై తొమ్మిది యాభై ఏడు ఎనభై మూడు ఫ్రెండ్స్. మరి అలానే six two eight one three nine five seven eight three friends. అలానే మీకు స్క్రీన్ పై కూడా నెంబర్ అయితే కనిపిస్తుంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలతో చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.